చూడండి, ముందుగా అననీయ అంటే అర్థం ఏంటిది అని మనం తెలుసుకున్నట్లయితే యెహోవా దయాళుడు అని అర్థం. మనం బైబిల్ గ్రంథంలో జాగ్రత్తగా గమనించినట్లయితే ముగ్గురు అననీయాలు కనిపిస్తూ ఉంటారు. అననీయ అనే పేరు రాగానే మనకు మన మైండ్లో మెదిలేటువంటి వ్యక్తి ఎవరు అంటే అపోస్తుల కార్యములు ఐదో అధ్యాయంలో ఒక అననీయ కనిపిస్తూ ఉంటాడు. తన భార్య అయినటువంటి సప్పీరాతో ఏకమై పొలాన్ని అమ్మి దేవునికి ఆ యొక్క డబ్బును సమర్పించాలనుకున్నారు. కానీ సగం దాచుకొని సగమే సమర్పించి ఒకే రోజున భార్యాభర్తలు ఇద్దరూ తమ ప్రాణాలను పోగొట్టుకున్నారు. మొదటి వ్యక్తి అయినటువంటి అననీయ అతను. రెండో వ్యక్తి అపోస్తులుడైనటువంటి పౌలు భక్తునకు ప్రార్థన చేసినటువంటి వ్యక్తి, ఈ రోజున మనం ధ్యానించబోతున్నటువంటి వ్యక్తి. మూడో వ్యక్తి కూడా మనకు అపోస్తుల కార్యముల్లోనే కనిపిస్తూ ఉంటాడు. చూడండి, అననీయ అనబడినటువంటి పేరు బైబిల్ గ్రంథంలో పదకొండు సార్లు ప్రస్తావించడం జరిగినదండి. అందులో ఈ రోజున మనం ధ్యానించబోతున్నటువంటి అననీయ పేరు ఆరు సార్లు దేవుడు ప్రస్తావించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. మరొక విషయం ఏంటిది అంటే అననీయ అనేది తెలుగు పేరు. దాని యొక్క హిబ్రూ పేరు ఏంటిది అంటే హనన్య. పాత నిబంధనలో హనన్య అనే పేరు ఇరవై ఆరు సార్లు ప్రస్తావించబడినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. చూడండి, ఈ రోజున మనము అనామకుడైనటువంటి ఒక సామాన్య విశ్వాసి అయినటువంటి అననీయ గురించి కొన్ని పాఠాలను మనం ధ్యానించినట్లయితే దేవుడు అననీయానే ఎన్నుకోవడానికి కారణాలు ఏంటివి అని మనం ఆలోచన చేసినట్లయితే చూడండి, ఆయన జీవితాన్ని గురించి బైబిల్ గ్రంథంలో మనకి అపోస్తుల కార్యములు తొమ్మిదో అధ్యాయము పదో వచనం నుండి పద్దెనిమిదో వచనం వరకు, అంతేకాకుండా అపోస్తుల కార్యములు ఇరవై రెండో అధ్యాయము పన్నెండో వచనం నుండి పదహారో వచనం వరకు, ఈ రెండు సందర్భాలలోనే అననీయ జీవితాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ప్రస్తావించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. అందులో నుండి మనం ఎన్నో పాఠాలను నేర్చుకోవడానికి అవకాశం ఉంటది. ఈ రోజున అననీయ జీవితాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నప్పుడు మనం గుర్తించాల్సింది లేదా మనము గ్రహించాల్సినటువంటి విషయం ఏంటిది అంటే, అతి సామాన్యుడైనటువంటి ఈ విశ్వాసిని దేవుడు ఒక బలమైన సేవకుణ్ణి మరి తయారు చేయడానికి ఉపయోగించుకున్నాడు కదా. అంటే మనల్ని కూడా దేవుడు వాడుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. మన ద్వారా కూడా ఇతరులను రక్షించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. మన ద్వారా కూడా గొప్ప కార్యాలను జరిగించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. మనకు దేవుడు సహాయము చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు. అయితే ఈ రోజున మనల్ని ఎందుకు వాడుకోలేకపోతూ ఉన్నాడు, ఈ అననీయాన్ని ఎందుకు వాడుకున్నాడు అని మనము ఆలోచన చేస్తూ వాక్యాన్ని ధ్యానించినట్లయితే మనలో ఉన్నటువంటి పొరపాట్లను మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం జాగ్రత్తగా ఈ అననీయాను దేవుడు వాడుకోవడానికి కారణాలు ఏమిటి అని చెప్పేసి త్వర త్వరగా మనం బైబిల్ గ్రంథంలో నుండి ధ్యానించినట్లయితే.